ఒంగోలు ప్రజలందరికీ నా నమస్కారాలు ముఖ్యంగా ఒంగోలు జరుగుతున్నటువంటి గత ప్రభుత్వంలో పెద్ద మనుషులుగా చదవవుతున్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ బినామీ లిస్టు మొత్తం ఇవాళ చాంత లాంటి ఉంది ఇవాళ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒకరి మీద అవినీతి అక్రమాలు మరి అలా ఈ మధ్య ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో వారు ప్రస్తావించడం జరిగింది నేను ఏది జరిగినా దాన్ని ప్రజలకు తెలియజేస్తాను ఎస్ మంచిదైనయా నేను ఈ గురించి తెలియజేస్తాను ఒంగోలు ప్రజలకు కాదు జిల్లా ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా నీ చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలు ప్రజలకు తెలియాలని కాబట్టి నేను చెప్తున్నాను ఇవాళ ఏదైతే ప్రకాశం జిల్లా మొత్తంలో కూడా రైస్ ఏదైతే రేషన్ బియ్యం నుంచి ఆ రేషన్ బియ్యం ఎవరి దగ్గరైతే ఈ డీలర్స్ దగ్గర నుంచి బాలలేని బినాములు కొని ఒంగోలు కోతవేడుతూ ఉన్నటువంటి గ్రో సెంటర్లో ఆ గ్రో సెంటర్లో ఒక గ్రానైట్ ఫ్యాక్టరీ తీసుకొని దాన్ని డిస్మాల్ చేసేసి రైస్ మిల్లు అక్కడ ఒకటి పర్చేజ్ చేసి అక్కడ ఏదైతే ప్రణీతి రెడ్డి వాళ్ళ బినామైనటువంటి సత్యారెడ్డి అలానే మట్టా రాజా జయకృష్ణ ఇలా చెప్పుకుంటూ పోతే ఆ ప్రతాప్ రెడ్డి వీళ్ళందరూ కూడా ప్రకాశం జిల్లాలో రేషన్ బియ్యం దొంగ మాఫియాకి కేంద్ర అడ్డాకి ఇంతకన్నా నిదర్శనం ఏముంది వీళ్ళందరూ రేషన్ టీలర్ దగ్గర నుంచి ఆ బియ్యాన్ని సేకరించి ఆ బియ్యాన్ని మొత్తం పద్దెనిమిది రూపాయలకి రైతుల దగ్గర ఎక్కడైతే వాళ్ళ రేషన్ డీలర్ దగ్గర పదహారు నుంచి పద్దెనిమిది రూపాయలు కొంటారు కొన్న బియ్యం మొత్తం కూడా గ్రోత్ సెంటర్లోకి రాజా దీనికి సూపర్ మ్యాన్ గా ఫ్రంట్లో పెట్టేసి నడిపిస్తారు అతను ఆ బియ్యాన్ని మరి అదంతా ఫిల్టర్ చేసేసి రాళ్లు ఎన్ని ఏరేసి ఆ మిషన్ మరి కేజీ ముప్పై రూపాయలకి విదేశాలకి ఎగుమతి చేస్తారు ఇది బాలేని అవినీతి అక్రమాలకి అంటే ఇదే కారణం ఇదే మట్టారాజా అవతార్ వన. వన్ అవతార్ వన్ లో అతను చేసేటువంటి ఫస్ట్ నుంచి రేషన్ డీల దగ్గర నుంచి బియ్యం కోరుకున్నటువంటి స్థాయి తన మిల్లు కేసుకున్నటువంటి స్థాయి అవుతుంది అలాంటి వ్యక్తిని ఈ ఐదు సంవత్సరాల్లో అవతార్ టూగా మళ్లీ మిల్లు ఓనర్ల దగ్గర నుంచి ఎక్కడైతే ఈ ఈ తెచ్చిన రేషన్ బియ్యాన్ని మొత్తం మళ్లీ గోతాలకి ఫిల్ అప్ చేసి ఫిల్టర్ చేసిన బియ్యం అంతా కూడా కాకినాడ మద్రాస్కి ఎగుమతి చేసే స్థాయికి అవతార్ టూలో అతను జీవితం చాలా విచిత్రంగా మలుపులు తిప్పాడు మళ్ళీ అవతార్ త్రీ అవతార్ త్రీ వచ్చానికే అతను విదేశీ ఎగుమతులు చేసే స్థాయికి ఆఫ్రికన్ కంట్రీస్ కి ప్రకాశం జిల్లాలో రేషన్ బియ్యాన్ని మొత్తం ఈ తన మిల్లులోకి అల్లాడ మొత్తం లోడ్ చేసుకుని ఇవన్నీ కూడా మళ్ళీ విదేశాలకి ఎగుమతులు చేసే ఆఫ్రికన్ కంట్రీస్కి ఎగుమతి చేస్తారు బాలనేని బినామీలు చేసేటువంటి పాపాలు అంతా ఇంత కాదు అలానే ఈ మట్ట ఈ మధ్య బీజేపీలో జాయిన్ చేపిచ్చాడు బాలేని శ్రీనివాసరెడ్డి ఎందుకంటే ఈ అక్రమాదన్నీ తెలుగుదేశం పార్టీ తోడిద్ది వీటి మీద ఎంక్వైరీ వేసిద్ది మరి ఈ మూలాలన్నీ ఈ బినామీ కంపెనీలు మొత్తం బయట బాగోతో ఏడ బయటకు వస్తని అప్పుడే తన్ని తెలుగుదేశం పార్టీ చేర్చుకోనంటే పోయి ఆయన ఎవరో ఆయన బంధువు ఉన్నాయంట నేరుగా పోయి మరి బాలినేని గారి రికమెండేషన్ మరి బీజేపీలో జాయిన్ అయిపోయాడు మఠారాజా ఎక్కడ పోదు మట్టారాజా గుర్తుపెట్టుకో నువ్వు చేసిన అవినీతి అక్రమాలు నీ వెనక ఎవరెవరైతే నిన్ను ఆడిచ్చినటువంటి బాలినేని శ్రీనివాస రెడ్డి కాని వాడి కొడుకు పుత్రరత్నం రైతు రెడ్డి గాని నువ్వు వాళ్ళ బినామీగా నీ స్థాయి ఎలా మారింది నీ ఫైనాన్షియల్ స్టేటస్ ఎలా మారింది అంత కూడా చరిత్ర ఉంది ఎక్కడికి పోదు నువ్వేదో అనుకుంటున్నట్టుంది అందరినీ తోడుతాము తీస్తాము ఆ అక్రమదారులు కూడా జైలుకు పంపించేది పక్క దీని మీద పూర్తి విచారణ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా చెప్తూ అలానే దీని మీద ఎక్కడైనా సరే నిష్పక్షపాతంగా దీని మీద ఎంక్వైరీ చేసి మరి దోషుల్ని దీని వెనక నడిపించిన బాలీని కొడుకు ప్రణీతి రెడ్డిని వీరందరూ కూడా ప్రజల్లో ముద్దానిగా చూపడతారు తొందరలో ఇకపోతే వీళ్ళు ఒక వచ్చేసి దాదాపు ఒక వెయ్యి టన్నులు నెలకి వెయ్యి టన్నుల దాకా ఈ రైసు ఎగుమతి చేస్తారు ఒక కేజీకి పది రూపాయలంటే నెల ఆదాయం కోటి రూపాయలు బాలయ్య శ్రీనివాసరెడ్డి గారి జేబులో పడిపోద్ది తన బినామీలకి ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు వాళ్ళకి ఇచ్చి ఎనభై లక్షల దాకా బాల్నీని జేబులోకి వెళ్ళిపోద్ది అంటే ఈ ఐదు సంవత్సరాలు అరవై నెలలకు ఎంత అవుతుందండి అరవై కోట్ల రూపాయలు పేద ప్రజలకు ఇవ్వాల్సిన రేషన్ బియ్యం దాని మాఫియా మొత్తం బాలినేని మాఫియా తన ఈ ఇప్పుడైతే లిస్టు చదివానో వీళ్ళందరూ కూడా ఈ మఠ రాజా కాని వాళ్ళ కొడుకు మఠా హర్షా గాని ఆ సత్యారెడ్డి గాని జయకృష్ణ గాని అలానే ప్రతాప్ రెడ్డి గాని ఇకపోతే ప్రణీత్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా దీని పార్ట్నర్సు దీని మీద అరవై కోట్లు ప్రజల పేద ప్రజలకు ఇచ్చాల్సిన బియ్యంలో దోచుకున్న దొంగలు బాలేని ముట్ట ఈయన ఎందు మళ్ళీ నీతులు చెప్తాడు పెద్ద ప్రతి పెద్ద పెద్ద మనిషిలాగా అలా పోతూ మళ్ళీ ఇసుక మాఫియా ఎవరైతే పర్చూర్ కాన్షియన్స్ లో రెడ్డి అని చెప్పి ఒక ఒక అతన్ని బాలినేని ప్రణీత్ రెడ్డి బినామీగా పెట్టి రోజుకి ఇరవై లారీలు కడవ కుదురు తెల్లదిస్క ఒంగోలుకు వస్తాయి ఒక లారీ నలభై వేలు రూపాయలు అమ్ముతారు ఇరవై లారీలు ఎంత అవుతాయండి ఎనిమిది లక్షల రూపాయలు ఒక రోజు ఆదాయం నెలకి రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు కడవ కుదురు ఇసుక తీసుకొచ్చి ఒంగోలులో అంకమ్మరెడ్డి ద్వారా బాలినేని ప్రణీత్ రెడ్డి మరి ఈ దానిలో నలభై లక్షలు తనిగిపోతే రెండు కోట్లు బాలీని వాసు వాసు కొడుక్కి వెళ్తాయి అలాగా ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ఇంకా చూడండి ఎంత పాపం పాపమంటే దాదాపు నూట నలభై కోట్ల రూపాయలు ఎంత అక్షరాల అరవై నెలలో నూట ఇరవై కోట్లు దాకా వీళ్ళ జేదులోకి వెళ్ళిపోయింది ఏది కడ కుదురు తలసుక నడిపించిన ఇసుక మాఫియా అలానే జరుగుమల్లో గాని కానీ వీళ్ళకి సంబంధించినటువంటి కొన్ని రీచ్లు మళ్లీ అక్కడ గాని ఇక్కడ గాని నెలకు ఒక ఇరవై లక్షలు ఏదైతే ఎనభై ఒక కోటి నూట నలభై కోట్ల రూపాయలు ఇసుక మాఫియాలు సంపాదించారంటే దానికి అడ్రస్ మొత్తం దాని ఎవరైతే అప్పుడున్నటువంటి అధికారులు కూడా అలసత్వంతో అధికార మదంతో ఉన్నటువంటి మంత్రి ఆ అహంకారంతో ఎవరు కూడా పాప అధికారులు వాళ్ళు జోలిపోయే పరిస్థితి కాదు ఎందుకంటే వాళ్ళు ఎవరైనా వెళ్తే వాళ్ళని సస్పెండ్ చేయడమో వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయడమో దానిలో ప్రధాన పాత్ర పోస్తాడు ఈ పిల్ల ఇంకా బాలేని రెడ్డి ఇంత చిన్న వయసులో ఇంత మాఫియాగా ఇసుక మాఫియాగా అవతారం ఎత్తాడు మరి అలానే రేషన్ మాఫియాగా అవతారం ఎత్తాడు గంజాయి మాఫియా అవతారం ఎత్తాడు భూ కబ్జాలు అవతారం ఎత్తాడు ఇక ఒంగోలు ల్యాండ్ సెటిల్మెంట్లో అవతారం ఎత్తాడు ఇలాంటి వ్యక్తులు కూడా ఈరోజు ప్రజాస్వామ్యంలో గొప్పగా ఇంకా వాళ్ళ కుటుంబ చరిత్ర గురించి చెప్తున్నాడు నీ చరిత్ర బాగు ఒకప్పుడు బాగుంది కానీ ఈ ఈ ఎనిమిది పది సంవత్సరాలు ఈ చరిత్ర వరస్తుకుంది ప్రజలు కూడా అందరూ ఒంగోలు మీద గమనించి నీ అవినీతి అక్రమాలని తట్టుకోలేక నీ బుక్ అబ్జాలు తట్టుకోలేక నీ బినామాలు కూడా తట్టుకోలేక నిన్ను ఎలక్షన్లో భారీ ఓటంతో ఓడించినా కూడా బుద్ధి రాబోయ ఇలాపోతే ఇంకొకటి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఎర్రచందనం చాలా దొంగలు వేల టన్నులు పది వేల టన్నులు అప్రాక్సిమేట్లీ అన్ని టన్నులు దొంగలు మరి దొంగలిస్తుంటే టాస్క్ ఫోర్స్ టీమ్ తోటి చంద్రబాబు నాయుడు గారు ఆ అక్రమదారులు అందరూ కూడా అరెస్ట్ చేసి పదివేల పైన టన్నులు ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఎన్ని మరి ఆ స్టాక్ అంతా మరి ఎక్కడ పోయింది అరెస్ట్ దొంగలంతా ఏం చేశాడు ఈ బాలనీని ఈ బాల్య రెండు వేల పంతొమ్మిదిలో అటవీ శాఖ మంత్రిగా ఉన్నాడు అటవీ శాఖ మంత్రిగా ఉండి ఈయన ప్రధానంగా ఈయన ప్రధాన పాత్ర ఏందంటే ఆ ఎర్రచందనం మొత్తం దాదాపు ఆ ఆక్షన్ ఈయన టైంలో జరిగింది మరి దానిలో ఎంత ప్రభుత్వానికి చూపించాడో మరి ఆ లెక్కలు కూడా తేల్చాలా దానిలో స్కామ్లో కూడా దాదాపు బాలిన యూనివర్సిటీ రెడ్డి వెయ్యి కోట్ల రూపాయల పైన ఇతను వాటా ఈయనకు వచ్చిందని నా దగ్గర ఉన్న ప్రాథమిక సమాచారం ఆ సమాచారం ఆధారాలు కూడా తెలుగుదేశం ప్రభుత్వం దీని మీద ఎంక్వైరీ చేసింది దీని మీద నేను అవసరమైతే కూడా సిబిసిఐడి చంద్రబాబు నాయుడు గారికి కానీ మా ముఖ్యమంత్రి గారికి దీని మీద దామచరణ జనాధ గారి ద్వారా దీని మీద పూర్తి విచారణ చేపించి ఈ అక్రమాలు వెలుగు వెలుగులోకి తీసుకొస్తాం ఈయన అక్రమాలు చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఎపిసోడ్లు ఉంది వాటిల్లో కూడా నేను ఈయన ఎక్కడెక్కడ ఏమేమి చేశాడో అవి కూడా ఆ స్కామ్స్ కూడా తొందరలో మరి చట్టపరంగా ఎదుర్కోవాలా ఈ కూడా ప్రజలకి తెలియజేస్తా గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం ప్రకాశం నెల్లూరు కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలు అత్యాధునిక వన్ సిక్స్టీ స్లైడ్స్ యు సిటీ సెవెన్ ఎయిట్ జీరో స్కానర్ అందుబాటులోకి తెచ్చాయి కంప్యూటరైజ్డ్ టోమోగ్రఫీ కరోనరీ యాంజియోగ్రఫీ సిటీసీఏ దీనివల్ల సాధ్యమవుతుంది సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ యాక్టిరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి అసలు సమస్యని కరెక్ట్ గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది